అదేవిధంగా మరొక అందమైన విషయం ఏంటంటే నలభై మూడు త్రికోణాలు, మొత్తం ఉన్నవి నలభై మూడు త్రికోణాలు. ఈ నలభై మూడు త్రికోణాల్లో ఉన్నది శక్తి. అయితే పరమేశ్వరుడి చేతిలో డమరకం ఉంది, దాన్ని ఒక్కసారి కదిలించాడు ఆయన. కదిలించగానే అదే వైబ్రేషన్, ఫస్ట్ వైబ్రేషన్. ఈ డమరకం నుంచి పద్నాలుగు సూత్రములు తయారయ్యాయి. అయి నరులు క్యోం అయౌ హయవరట్లం యమగణనం జవై గణదశ్ జవగణదశ్ కపచర తచరతౌ కపై శశసర హల్ అని పద్నాలుగు సూత్రములు. ఈ పద్నాలుగు సూత్రాలు ఏమిటో కాదు, ఏదో గుడకరాలు డబ్బాలో మోగించినట్టుందండి అని కాదు, ఇవే అక్షరాలు. అ ఆ ఈ ఆ ఈ ఉ ఆరులు. ఇందులో పొల్లులన్నీ తీసేస్తే మొత్తం అక్షరు హల్లులు తయారవుతాయి, ఇంకేం లేదు. కానీ అక్షరాలు అక్కడి నుంచి వచ్చే ననాద ఢక్కాం నవపంచవారం నృత్తావసానే నటరాజ రాజ. ఆయన మ్రోగించగానే శబ్దాలు వచ్చేట వాటినే పాణిని మొదలైన వారు పట్టుకుని విస్తరింపజేసి మనకు అక్షరములు ఇచ్చారు. అక్షరములన్నీ ఎవరు? మాతృకావర్ణ రూపిణి. మళ్ళీ రండి, అక్షరాలన్నీ శివశక్త్యాత్మకములే. కనుక మొదట అకారంతో చివరికి హకారంతో ప్రారంభం అహం అని తయారైంది. ఆ అదే ఈశ్వర స్వరూపం. అందులో స్పందన ఏర్పడితే ఆ అయింది. దానికి నాదం కడితే ఉమ్ము వచ్చింది, కలపన అహం. అహంలోనే అక్షరాన్ని పెట్టడంలో విశేషం ఇది అహం. అందులోనే అక్షరాలన్నీ మొదట ఆ చివరి హ. ఇందులో మొత్తం చూడండి ఎన్ని ఎక్కడికి పెడుతున్నాయి. కానీ అహం అనే స్పందన నుంచే అక్షరములు ఉత్పన్నమయ్యి అక్షరాల నుంచే సమస్త వాంగ్మయములు వచ్చాయి. కనుక ఈ అక్షరములకి ఈ సృష్టి యొక్క విస్తారానికి అనేకములైన సంబంధములున్నాయి.